అందరికీ నమస్కారం అండి. రథసప్తమి అనేది మనం ఎప్పుడు జరుపుకోవాలి అని అంటే 2025లో ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారం రోజున రథసప్తమి అనేది జరుపుకోవాలండి. రథసప్తమి రోజున ఏం చేయాలి అనుకోవాలనుకుంటే ఇంకా రథసప్తమి అనేది మనకు అందరికీ బాగా గుర్తొచ్చేటువంటి సూర్య భగవానుడు దేవుడే కాదండి. మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి అనేది జరుపుకుంటామండి. అందువల్ల మనం ఆ రోజునే రథసప్తమి అనేది సూర్య భగవానుడు జన్మించిన రోజుగా అనుకుంటాము. అందువల్ల మనం ఏంటంటే రథసప్తమి అనేది జరుపుకోవడం జరుగుతుంది. అందువలన మనం ఏంటంటే 7 జిల్లేడు ఆకులతో, లేదు అంటే రేకు పండ్లు దొరకని వాళ్ళు చిక్కుడుగాయలు ఉంటాయి కదా, చిక్కుడుగాయలు అనేది మనం 7 మన భుజాల మీద కానీ తల మీద ఇలా తల స్నానం కానీ చేస్తే మనకున్నటువంటి కీడు ఇలాంటి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఇలాంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. ఆ జిల్లేడు ఆకు అనేది మన సూర్య భగవానుడికి చాలా ఇష్టమైనది. తనకి అతి దగ్గరలో అతి చేరువలో ఉన్నటువంటి తనకి 7 వాహనాలు, తన వాహనానికి 7 ఉంటాయి కదండి మన గుర్రాలు అనేది. అందువల్ల ఏంటంటే మనం ఈ 7 ఆ జిల్లేడు ఆకులతో మనం భుజాల ఆ రెండు భుజాల మీద పెట్టుకొని తల మీద పెట్టుకొని అవి మనం బాడీ మీద నుంచి మనం హెడ్ బాత్ చేస్తాం కదా, చేసినప్పుడు ఆ బాడీ పై నుంచి కిందకి ఆ జిల్లేడు ఆకులు అనేది కిందకు వస్తుంటే మనలో ఉండేటటువంటి దోషాలు కానీ ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఇలాంటివి ఏదన్నా ఉంటే అంతా పోతాయండి. మనం చిక్కుడుకాయలు ఉంటాయి కదా, దానితో మనం రథం అనేది తయారు చేసుకోవాలా. ఆ చిక్కుడుకాయలు 7 మాత్రమే తీసుకొని మనం రథం అనేది తయారు చేయాలండి. అది కూడా ఎలా అంటే ఇప్పుడు చిక్కుడుకాయలు ఫస్ట్ 2 తర్వాత 2 ఇట్లా పెట్టుకొని వాటికి చిన్న చీకర పుల్లలు ఇలాంటివి పెట్టుకొని మన రథం అనేది తయారు చేసి పెట్టుకుంటే రథసప్తమి రోజు ఇలా పూజ కానీ చేస్తే చాలా మంచిదండి. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైంది. అలాగే ఉదయాన్నే లేవగానే మనం ఫస్ట్ ఈ హెడ్ బాత్ వీటితో చేసినాక మనం కట్లు పొయ్యి ఉంటుంది కదండి, మనం గ్యాస్ పొయ్యి కంటే ఎక్కువగా కట్లు పొయ్యి మీద మనం సూర్య భగవానుడికి 3 సార్లు పాలు అనేది పొంగిచ్చి తర్వాత దాంట్లో ఓన్లీ మన పిల్లల చేత మన చేత కానీ 3 అట్లా పిడికిళ్ళు ఉంటాయి కదా, 3 పిడికిళ్ళు బియ్యం అనేది ఆ పాలల్లో వేసి ఇంకా నెయ్యి బెల్లం మాత్రమే వేసి దాంట్లో అప్పుడు పొంగళ్ళు తయారు చేస్తాం కదా. సూర్య భగవానుడికి పాయసం అనేది చాలా ఇష్టం అండి. సో ఈ తయారు చేసినటువంటి మనం రథం అనేది అక్కడ చేసి పెట్టుకుంటాం కదా, అంటే జిల్లేడు ఈ చిక్కుడుగాయలతో రథం తయారు చేసుకుంటాం కదా, సో దాని మధ్యలో మనం తయారు చేసినటువంటి ఈ పాయసాన్ని అక్కడ పెట్టుకొని సూర్య భగవానుడికి పూజ కానీ చేస్తే మనం ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుందండి. మనకి ఈ రథసప్తమి అనేది 2025లో ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజున వచ్చింది. సో అందరూ తప్పకుండా పాటించండి. మనం సూర్య భగవానుడికి పెట్టుకునేటప్పుడు ఒక వెండి పళ్ళెం ఉంటుంది కదా, ఆ పళ్ళెంలో నీళ్ళు అనేది తీసుకొని సూర్య భగవానుడికి నీళ్లు వదులుతూ నమస్కరించి సూర్య భగవానుడిని ప్రార్థిస్తే మనకి అంతా మంచిగా జరుగుతుంది. ఈ రథసప్తమి మనకి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజు వస్తుంది. రథసప్తమి అనేది సూర్య భగవానుడికి అంత ఇష్టమైన రోజు, అంటే ఆయన సూర్య భగవానుడు పుట్టినరోజు అన్నమాట. సో అందరూ ఇది తప్పకుండా పాటించండి. Thank you.